హాయ్ ఫ్రెండ్స్, మీకు తెలుసా, ఇప్పుడు APGovernment మన మిత్ర అనే పేరుతో వాట్సాప్ సేవలను సులభంగా పొందవచ్చు. ఈ సేవల ద్వారా ఇప్పటి నుంచి MeeSeva చుట్టూ కానీ గవర్నమెంట్ అధికారుల చుట్టూ కానీ తిరగవలసిన అవసరం లేదు. ఇప్పుడు ఈ సేవలను ఉపయోగించడం ఎంత సులభమో తెలుసుకుందాం. మీరు చేయవలసింది కేవలం వీడియో కంటిన్యూ చేసే ముందు ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ అండ్ షేర్ చేయండి. APGovernment అధికారిక WhatsApp number nine double five two three double zero double zero nine, ఇది కంపల్సరీ సేవ్ చేసుకోండి. వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పంపండి. మీకు ఇలా మెన్యూ వస్తుంది. అందులో మీకు కావాల్సిన సేవలను పొందవచ్చు. ఏమేమి సేవలు అందుబాటులో ఉన్నాయంటే MeeSeva సేవలు, electricity and water bill payments, LandRecords and EncumbranceCertificate, GovernmentSchemes and welfare programs, transport, ఆరోగ్య సంబంధిత సమాచారం మరియు మరిన్ని ఇంకా చాలా విషయాల గురించి తెలుసుకోవచ్చు. Present one sixty one service ఉన్నాయి. ఇంకా ఫ్యూచర్లో త్రీ హండ్రెడ్ ప్లస్ సర్వీసులు యాడ్ కానున్నాయి. ఇకపోతే ప్రభుత్వ కార్యాలయాలకు వెళ్ళవలసిన పని లేకుండా మీ మొబైల్ నుండే సర్వీస్ని సులభంగా పొందవచ్చు. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన అప్డేట్స్ కోసం LaliiFactsZone ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.